పులివెందుల్లో పీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల, వైయస్ వివేక కుమార్తె డాక్టర్ సునీతారెడ్డిలు కలిసి నిర్వహించిన సభ సక్సెస్ అయింది. ఒక విధంగా చెప్పాలంటే పులివెందుల ప్రజలు వైఎస్ షర్మిలను చూడడానికి మరియు ఆమె ఏం చెప్తుందో వినడానికి, అలాగే సునీత కూడా ఏం చెప్తుందో వినడానికి విచ్చేశారు. వారు ఏమాత్రము తడబడకుండా డైరెక్ట్గా రంగంలోకి దిగి ఒక హంతకునికి మాకు యుద్ధం జరుగుతోంది, మాకు న్యాయం చేయండి అంటూ కన్నీళ్ళ పర్యంతమై వేడుకున్నారు. అలాగే పలుమార్లు వారు సీఎం వైఎస్ జగన్ను, ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని డైరెక్ట్గా అటాక్ చేశారు. ఈ నేపథ్యంలో తాము న్యాయం కోసం పోరాడుతున్నామని, మీకోసం పోరాడుతున్నామని, తమను గెలిపించాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.